వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన. జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు జోహార్, జోహార్. తెలంగాణ విద్యార్థి అమర వీరులకు జోహార్, జోహార్.
Thank you. చాలా చేసావు, thank you.
జై తెలంగాణ! రాజన్న గారి నాయకత్వం! కేటీఆర్ గారి నాయకత్వం! కేటీఆర్ గారి నాయకత్వం! జై తెలంగాణ! ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. జై తెలంగాణ!
జోహార్ విద్యార్థి అమర వీరులకు
జోహార్, జోహార్.
జై తెలంగాణ!
జై తెలంగాణ!
జై తెలంగాణ!
జై తెలంగాణ!
కేసీఆర్ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
కేటీఆర్ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
రాజన్న గారి నాయకత్వం!
వర్ధిల్లాలి! దోపిడీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. కాంగ్రెస్ పాలన.
వద్దురా నాయనా జై తెలంగాణ!
కాంగ్రెస్ పాలన. జై తెలంగాణ!
జై తెలంగాణ!
జై తెలంగాణ!
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
వద్దురా నాయనా వద్దురా నాయనా వద్దురా నాయనా జై తెలంగాణ!
కాంగ్రెస్ పాలన. కాంగ్రెస్ పాలన. కాంగ్రెస్ పాలన. జై తెలంగాణ!
జై తెలంగాణ!
జై తెలంగాణ!
జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు వద్దురా నాయనా
జోహార్, జోహార్. జోహార్, జోహార్. కాంగ్రెస్ పాలన.
వద్దు.
మొలకెత్తకుండా చేస్తాం, మొత్తం పీకేస్తాం, తొక్కేస్తాం అనే విధంగా అసభ్య పదజాలంతో అవమానపరంగా కేసీఆర్ గారిని కించపరిచే అనేక సందర్భాలు చూసినాం. ఈరోజు రేవంత్ రెడ్డి పిల్ల చేష్టలకు, తుగ్లక్ పాలనకు పరాకాష్ట తల్లి తెలంగాణ విగ్రహం మార్చాలనుకోవడం అదే మొదటి తప్పంటే, మార్చిన విగ్రహం అది కాంగ్రెస్ తల్లి లెక్క ఉంది కానీ ఎక్కడ కూడా తెలంగాణ తల్లి రూపురేఖలను లేవు. మనము భారత్ మాతాది చూస్తాం, ఆ తల్లికి మంచిగా కిరీటం ఉంటుంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు మరి తెలుగు తల్లి మొత్తం తెలంగాణ ఒకటిపడే రెండు రాష్ట్రాలకు సంబంధించిన ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు తర్వాత ఇప్పుడు తమిళనాడులో కానీ, కర్ణాటకలో కానీ, జార్ఖండ్లో కానీ, మన చుట్టూ ఉన్న అన్ని రాష్ట్రాలలో మరి వాళ్ళకు కూడా ఆ రాష్ట్రానికి తల్లులు ఉన్నారు. అందరు కూడా తల్లులను ఎప్పుడైనా గౌరవిస్తూ కిరీటం పెట్టి గొప్పగా రాణిలాగా ఉండే విధంగా, ఇంతెందుకు గ్రామాలలో గ్రామ దేవతలందరూ కూడా అన్ని దేవతలకు కూడా కిరీటాలు ఉంటాయి. ఒక విగ్రహము, మహిళా విగ్రహం ఉందంటే తప్పకుండా కిరీటం ఉంటుంది. అది అలంకరణలో భాగం, హుందాతనానికి గుర్తింపు, తర్వాత మనం ఇచ్చే గౌరవానికి ప్రతీకగా ఉండే అవకాశం ఉంటుంది. సో ఆ రకంగా చేసేది వదిలిపెట్టి మరి ఒక బీద తల్లి లెక్క మరి ఆ విగ్రహం చూస్తే ఎవరైనా 150 కోట్లు ఖర్చు పెట్టి ఆ విగ్రహాన్ని తయారు చేసిండ్రట. మొత్తం ఖర్చు మొత్తం నిన్న మహిళలందరినీ తీసుకుపోయి వాళ్ళందరి చేత జై అనిపించే కార్యక్రమం చేసి మిట్ట మధ్యాహ్నము అంగన్వాడీ టీచర్లను విచక్షణ రహితంగా కొట్టి సావు బతుకుల మధ్యలో ఇప్పుడు ఉస్మానియా హాస్పిటల్లో ఇద్దరు ఉన్నారు. సో ఎందుకు ఈ మాట చెప్తున్నంటే ఒక మహిళలను గౌరవించే కార్యక్రమం తల్లి తెలంగాణ కార్యక్రమాలు ఉండాలి. బస్సులల్లా డబ్బులు ఇచ్చి మహిళలందరినీ అక్కడ తీసుకుపోయి ఒక పక్కనేమో ఇట్లా, రెండో పక్కనేమో అంగన్వాడీ టీచర్లకు వాళ్ళు సారీ ఆశా వర్కర్లు అందరూ కూడా డిఎంఈ ఆఫీస్ దగ్గర వినతి పత్రం ఇవ్వడానికి వెళ్తే మరి అంత దమనకాండ రేవంత్ రెడ్డి పాలన ఆయనకున్న కోపాన్ని వెలగక్కడం జరిగింది. మహిళలు ఈరోజు గెలవడానికి ప్రధాన భూమిక పోషించింది. ఎందుకంటే సమాజంలో సగభాగమైన మహిళలందరికీ 2500 ప్రతి నెలకి ఇస్తారని మహిళలకు ఆశ పెట్టడం జరిగింది. ఇప్పటి వరకు సంవత్సరం అయిపోయినా ఎక్కడ కూడా రాలే. అదే కాలేజీ చదువుకునే పిల్లలకు స్కూటీ ఇస్తానని చెప్పిండు, ఎక్కడ కూడా రాలే. తర్వాత కళ్యాణ లక్ష్మి పెళ్లి చేసుకునే బిడ్డలకు తులం బంగారం ఇస్తున్నారు, ఎక్కడ కూడా ఇవ్వలే. అనేక మంది ఒంటరి మహిళలకు 2000 పెన్షను 4500 అనుకున్నారు. మా అవ్వలు లాంటి వాళ్ళు 2000 పెన్షన్ 4000 అనుకున్నారు. ఎక్కడ కూడా మహిళలకు నమ్మించి మోసం చేసి తగుదునమ్మని చెప్పేసి మరి తల్లి తెలంగాణ విగ్రహంలో అలాంటి రూపురేఖలు ఇంత ఎట్లా అంటే ఒక బీద తల్లి లెక్క, ఓ కిరీటం లేదు. తెలంగాణ ఉద్యమంలో భాగమైన బతుకమ్మ 2007లో ఆ విగ్రహాన్ని ఉద్యమకారులందరూ కలిసి, మేధావులందరూ కలిసి, అదేవిధంగా ప్రొఫెసర్లు అనేక మంది కలిసి ఆ విగ్రహాన్ని తయారు చేయడం జరిగింది.